Hello hi, welcome back to my channel. రాగి దోశలు అండి. ఫుల్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలి, ఏంటి బ్యాటర్ ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా వేసుకుంటే సాఫ్ట్ అండ్ టేస్టీగా వస్తాయి, ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకున్నాను. మీకు ఏ గ్లాస్ మినపప్పు తీసుకుంటే మీరు ఆ గ్లాస్ తోటి 4 గ్లాసెస్ వరకు రైస్ తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ వచ్చేసి పొట్టుపప్పు తీసుకున్నాను. మీకు ఏ పప్పు ఇష్టమైతే మీరు అది తీసుకోండి. దీంట్లో చాలా విటమిన్స్ ఉంటాయి కదండి, అందుకని నేను ఈ పప్పు యూస్ చేస్తాను ఎక్కువ వరకు. 4 గ్లాసుల రైస్ని తీసుకొని కడిగేసి 2 మినపప్పు విడిగా రైస్ విడిగా కడిగేసి దేనికి దానికి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడు మెంతులు యాడ్ చేస్తున్నాను. మెంతులు యాడ్ చేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తాయి. తిన్న వెంటనే కూడా ఎలాంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ లేకుండా మంచిగా అరిగిపోయేలాగా హెల్ప్ చేస్తాయి మనకి మెంతులు వచ్చేసి. ఇలా కడిగేసి నానపెట్టేసుకోండి. మినిమం 10 అవర్స్ నానపెట్టుకుంటాను నేను, ఎందుకంటే పొట్టుపప్పు కాబట్టి. మీరు మామూలు పప్పు తీసుకుంటే 8 అవర్స్ అయితే సరిపోతుంది. ఇలా నానపెట్టుకున్న పప్పుని మనము 10 అవర్స్ తర్వాత మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా కడిగేసి మంచిగా నానపెట్టుకుంటే మంచిగా నానతాయి. నేను పొట్టుపప్పు విడిగా, రేషన్ బియ్యం విడిగా నానపెట్టుకున్నాను. దోశలకు వచ్చేసి రేషన్ బియ్యమే బాగుంటాయి కదండి. మీరు ఏ బియ్యం యూస్ చేస్తారో చిన్న కామెంట్ చేయండి. నేనైతే రేషన్ బియ్యమే ఎక్కువ వరకు యూస్ చేస్తాను. ఒక హాఫ్ గ్లాస్ వరకు వచ్చేసి ఇక్కడ అటుకులు నానపెట్టుకుంటున్నాను. అటుకులు వేసుకుంటే దోశలు చాలా ఫ్లఫీ అండ్ సాఫ్ట్గా వస్తాయి. మనం ఇందాక మినపప్పు తీసుకున్నాం కదండి, అదే గ్లాస్ మినపప్పుతోటి 2 గ్లాసుల రాగిపిండి తీసుకొని గుర్తుపెట్టుకోండి. ఒక గ్లాస్ మినపప్పుకి 4 గ్లాసెస్ రైస్, ఒక గ్లాసు రాగిపిండి. ఈ మెజర్మెంట్స్ గుర్తుంటే చాలండి, మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను పిండి పట్టుకుంటున్నాను, చూపిస్తున్నాను చూడండి మీకు. ఇప్పుడు పిండి మిక్సీ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా రాగిపిండిని యాడ్ చేస్తూ ఆ 2 గ్లాసులు రాగి పిండిని యాడ్ చేస్తూ ఇలా పట్టుకోండి. నేను ఇదే పిండితోటి సగము రాగి బ్యాటర్ తయారు చేశాను, సగం వచ్చేసి మామూలు దోశ బ్యాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు 2 గ్లాసుల బియ్యం పట్టుకున్నాను అనుకోండి, రాగి పిండికి వచ్చేసి 2 గ్లాసులు, ఒక గ్లాస్కి వచ్చేసి ఒక గ్లాసు రాగి పిండి కంపల్సరీగా పడుతుంది. ఇలా చూడండి, ఇలా పట్టుకోవడం వల్ల రాగి పిండి మిక్సీలో వేసి పట్టడం వల్ల మంచి ఫ్లఫీగా వస్తుంది పిండి. చూసారు ఎంత ఫ్లఫీగా ఉందో. మార్నింగ్కి మనకి బాగా పొంగుతుంది పిండి. మనం తొందరగా పట్టుకుంటే చలికాలము మార్నింగ్కి తొందరగా పొంగుతుందండి. సోడా ఉప్పు అది యూజ్ చేయకుండా ఇలా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఓవర్ నైట్ మనకు మంచిగా పొంగి దోశలు బాగా ఫ్లఫీ అండ్ సాఫ్ట్గా వస్తాయి. ఇది వచ్చేసి మామూలు దోశ బ్యాటర్, సగం దోశ బ్యాటర్ ఇది పట్టుకున్నాను, సగం దోశ బ్యాటర్ వచ్చేసి రాగిపిండి దోశ బ్యాటర్ పట్టుకున్నాను. ఇలా ఒకేసారి మనము మామూలు దోశకి రాగి దోశకి రెండింటికి పట్టేసి పక్కన పెట్టుకోవచ్చండి. ఇది వచ్చేసి నేను పొంగనాలకి పునుగులకి యూజ్ చేస్తాను, అందుకోసమని దీన్ని పక్కకు తీసుకున్నాను. ఇది వచ్చేసి రాగి దోశ బ్యాటర్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి రాగి దోశ బ్యాటర్, అది వచ్చేసి మామూలు దోశ బ్యాటర్. ఇలా 2 రకాలుగా పట్టేసుకుంటే మనము ఏ రకం కావాలంటే ఆ రకం దోశలు, ఏ రకంగా కావాలంటే ఆ రకంగా. దీంతో ఈ రాగిపిండితో పొంగనాలు కూడా వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. అది నేను ఇంకోసారి వేసి చూపిస్తాను.
ఇప్పుడు దీన్ని ఓవర్ నైట్ ఇలా వదిలేద్దాము. నేను మార్నింగ్ మీకు మూత తీసి చూపిస్తాను. ఇదిగో చూడండి, మార్నింగ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను నేను మీకు. నెక్స్ట్ డే మార్నింగ్ పిండి చూసారు ఎంత బాగా పొంగిందో, చాలా టైట్గా ఉంది కదా. నేను దోశకి ఎంత అవసరమో అంత పక్కకు తీసుకొని టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని కొంచెం అంత వాటర్ యాడ్ చేసుకొని కొంచెం లూజ్గా మనం దోశ వేసుకోవడానికి ఎంత లూజ్గా వీలు పడుతుందో అంత లూజ్గా కలుపుకొని ఇలా దోశలు వేసేసుకోవడమే. మీకు ఎన్ని దోశలు కావాలన్నా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఎన్ని తిన్నా కూడా బోర్ కొట్టదు, అంత బాగుంటాయి. మామూలు దోశ కన్నా కూడా సూపర్ అండ్ టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే మనము రాగి పిండిని నేనైతే ఇంట్లోనే రాగులు వేయించి వాటిని మంచిగా గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి. దానివల్ల రాగి పిండి మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా పిల్లలకి చేసి పెట్టేస్తే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు నేను ఊతప్పం వేసి చూపిస్తాను చూడండి ఇదే పిండితోని. ఇక్కడ క్యారెట్ ఆనియన్స్ మాత్రమే తీసుకున్నాను పిల్లల కోసం కదా, మిర్చి వేస్తే తినరు, కొంచెం పంట కింద తగిలినా ఇంకా మళ్ళీ ముట్టుకోరు, అందుకోసమని ఇలా వేసేసుకొని చూడండి ఊతప్పం ఎంత బాగా వేసుకోవచ్చో. దాంట్లోనే పిండిలోనే ఇలా కలిపేసి ఊతప్పం వేసుకుంటే ఆనియన్స్ క్యారెట్ ఇవి విడిపోకుండా మంచిగా ఫ్రై అవుతాయండి. చూసారా, ఊతప్పం అండ్ రాగి దోశ, రాగి ఊతప్ప అండ్ రాగి దోశ ఎలా కావాలంటే అలాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారండి పిల్లలు. వద్దు అనకుండా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. వీడియో నచ్చిందా? వెళ్తూ వెళ్తూ ఒక like, share, subscribe.
Thank you for watching.